నమస్తే, welcome to Aadhan. నేను మురళి. సువర్ణ భూమి తరతరాలకు చెరగని చిరునామా. ఈ మాట మీరో నేను చెప్తే పెద్దగా మనం లెక్కలోకి తీసుకోకూడదు, సరే నమ్మకూడదని అనుకుందాం. ఇదే మాట ఒక ప్రముఖ హీరో చెప్తే, దివంగత దర్శకుడు విశ్వనాథ్ ఆయన చెప్పినటువంటి మాట, దివంగత గాయకుడు బాలసుబ్రహ్మణ్యం, చాలా సుపరిచితులు వీళ్ళంతా కూడా ప్రజలకు. సో ఇలాంటి ప్రముఖ వ్యక్తులు చెబితే నిజంగా ఆ కంపెనీ మంచిదయ్యే ఉంటుంది. రియల్ ఎస్టేట్లో నమ్మకం మీదే ఏదైనా సరే చేసేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా సరే దీనికి సంబంధించి రియల్ ఎస్టేట్లో పర్టికులర్గా చూసేది ఫేస్ ఆఫ్ the company ఎవరున్నారు, ఒక ప్రముఖ హీరో కానీ, ఒక పెద్ద సెలబ్రిటీని కానీ, లేకపోతే ప్రజల్లో బాగా నానినటువంటి ఒక వ్యక్తి, నమ్మకమైనటువంటి ఒక వ్యక్తి, ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరైనా సరే ఈ ప్రోడక్ట్ మంచిది, ఈ ప్రోడక్ట్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, ఈ ప్రోడక్ట్ కొంటే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఇది చాలా అద్భుతమైనది అని చెప్తే డెఫినెట్గా నమ్మేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అలా నమ్మి సువర్ణ భూమిలో దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయల వరకు మేము ఇన్వెస్ట్మెంట్ చేశామని బాధితులందరూ కూడా వచ్చి చెప్తున్నారు. దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటిలో మేము మనిషికి ముప్పై ఐదు లక్షల రూపాయలు చొప్పున, తలా ముప్పై ఐదు లక్షల రూపాయలు చొప్పున చేశాం. పద్దెనిమిది నెలల పాటు ఒక వ్యాలిడిటీ, ఒక వన్ మంత్ గ్రేస్ పీరియడ్తో కలిపి పంతొమ్మిది నెలలు, మరి ఇంకో నెల కూడా వేసుకున్నా కానీ ఇరవై నెలలు. సో దానికి డబుల్ ఇస్తాం అనేటువంటి ఒక మాట. పర్టికులర్గా అప్పట్లో రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి భూమ్ కరోనా తర్వాత కంప్లీట్గా అందరూ కూడా ఉన్నటువంటి డబ్బుల్ని బంగారం రూపంలోనో లేకపోతే ల్యాండ్ మీద, real estate కూడా కరోనా తర్వాత విపరీతంగా పుంజుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రజలందరూ కూడా ఉన్నటువంటి డబ్బునంతా కూడా డబ్బును దాచుకోవటం కన్నా దేని దాని మీద ఇన్వెస్ట్ చేద్దాము, ఐదర్ గోల్డ్ లేకపోతే ల్యాండ్ మీద మనం పెడదాము, ఫ్యూచర్ బాగుంటుంది, సిటీ బాగా డెవలప్ అవుతుంది అనేటువంటి ఇదిలో సువర్ణ భూమి ఇచ్చినటువంటి ఒక ఆఫర్కి అందరూ కూడా ముగ్ధులైపోయి ఏజెంట్లు కూడా చెప్పినటువంటి మాయ మాటలు నమ్మి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు అక్కడ ఒక పెద్ద స్కామ్ జరిగింది అనేటువంటి మాట. బాధితులు రోడ్డు మీదకి వచ్చి బొల్లుమని విలపిస్తున్నటువంటి situation. M D Sridhar Bollineni, director Deepti Bollineni మీద కేసు కూడా నమోదైంది. మరి అక్కడికి వెళితే ఏమైనా సమాధానం చెప్తున్నారా అనంటే రిసెప్షన్కి వెళితే మాత్రం అక్కడి నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టడం కానీ, లేకపోతే కనీసం మర్యాద చేయడం కూడా, అంటే కనీసం మంచినీళ్ళు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేకపోవడం, సమాధానం చెప్పేవాళ్ళు కరువైపోవటం, గట్టిగా మాట్లాడితే అక్కడ ఉండేటువంటి వాళ్ళతోటి మమ్మల్ని కొట్టిస్తున్నారు, బయటికి తరిమేస్తున్నారు అనేటువంటి ఒక మాట. మా దగ్గర నుంచి డబ్బులు తీసుకునేటప్పుడు ఇచ్చినటువంటి మర్యాద ఏంటి, ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి కనీసం సమాధానం చెప్పనటువంటి పరిస్థితి ఏంటి, వీటన్నిటి కూడా బాధితులు బయటకు వచ్చి ఇప్పుడు చెప్తున్నటువంటి మాట. సరే, ఈ స్థాయిలో మోసం జరిగింది, పోలీస్ కేసు అయింది, అంతా బాగానే ఉంది. మీరు దీంట్లో ఎందుకు డబ్బులు పెట్టారు అని ఒక మాట అడిగినప్పుడు వారు చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, హీరో ram charan, దివంగత దర్శకుడు విశ్వనాథ్, దివంగత గాయకుడు బాలసుబ్రహ్మణ్యం, ఇటువంటి వాళ్ళు వాళ్ళు ఎక్కడ కూడా వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. విశ్వనాథ్ కావచ్చు, లేకపోతే గాయకుడు బాలసుబ్రహ్మణ్యం కావచ్చు, హీరో ram charan కావచ్చు, వీళ్ళెక్కడా కూడా ఇండివిజువల్ వివాదాల్లో కానీ, లేకపోతే గతంలో ఏదైనా real estate కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసినటువంటి దాంట్లో కానీ ఎక్కడా కూడా వాళ్ళు ప్రచారం చేసినటువంటి కంపెనీలు ఎక్కడా కూడా ఇష్యూస్ ఏమీ లేవు, వివాదాలు లేకుండా అంత క్లియర్గా ఉంది. కాబట్టి వివాదరహితులు సమాజంలో ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్తే మేము నమ్మాము, అందులో ఇన్వెస్ట్మెంట్ చేశాం. మరి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయల వరకు ఒక భారీ స్థాయిలో స్కామ్ జరిగితే ప్రభుత్వం కూడా ఎందుకు ఆ విధంగా చూస్తుంది? ఇప్పుడు కాదు, దాదాపు ఒక సంవత్సర కాలం నుంచి కూడా రెండు వేల ఇరవై ఒకటిలో మేము ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఏదైతే కాలపరిమితి పద్దెనిమిది నెలలు అయిపోయిందో, సరే పంతొమ్మిది ఇరవై నెలల తర్వాత మేము వెళ్ళాం. వారు ఇచ్చినటువంటి గ్రేస్ పీరియడ్ పంతొమ్మిది నెలలు కాక వా ఒక ఇంకొక నెల ఇరవై నెలలు దాటిన తర్వాత మేము అక్కడికి వెళ్ళినప్పటికీ కూడా కనీసం రెస్పాన్స్ లేదు. వారు చెప్తున్నటువంటి మాట, మీ డబ్బులు ఎక్కడికి పోవు, మేము అన్నీ ఇచ్చేస్తాం అనేటువంటి మాట కొంతకాలం చెప్పారు. తర్వాత కనీసం ఆ సమాధానం కూడా చెప్పేటువంటి సిచ్యువేషన్ లేదు. అంతర్గతంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తుతం real estate పడిపోయింది కదా, మీరు కొంతకాలం ఆగండి అది ఇది అనేటువంటి మాట. అదే మాట కంపెనీ ఎండి డైరెక్టర్ బయటకు వచ్చి ఎందుకు చెప్పట్లేదు అనేటువంటి ఒక వివాదం. రియల్ ఎస్టేట్లో భారీ స్థాయిలో మోసాలు జరుగుతాయనేది అందరికీ తెలిసినటువంటి వాస్తవాలు. కానీ ఈ స్థాయిలో జరుగుతుందా? గతంలో ఎప్పుడు కూడా చేయనటువంటి కంపెనీ కూడా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయల వరకు స్కామ్ చేసింది అని అంటే real estate పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎవరిని నమ్మాలి? మేము ఎక్కడికి వెళ్ళాలి? ప్రభుత్వాలు మా గోడుని పట్టించుకుంటాయా అనేటువంటి రీతిలో కూడా బాధితులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి ప్రభుత్వం దీని మీద ఏమైనా చర్యలు తీసుకుంటుందా అని అంటే ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని బాధితులు కంప్లైంట్ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కంప్లైంట్ అయితే తీసుకున్నారు కానీ ఎక్కడా స్పందించట్లేదు. దీనికి సంబంధించి ఎంతవరకు వచ్చింది, మీరేమైనా ఎండి శ్రీధర్తో కానీ లేకపోతే డైరెక్టర్ దీప్తితో కానీ ఏమైనా మాట్లాడించేటువంటి సిచ్యువేషన్ ఉన్నాయా? వారి నుంచి ఏమైనా హామీలు ఇస్తారా? లేదు. వారు ఇచ్చినటువంటి దాని ప్రకారం ఇప్పటి వరకు చూస్తే ముప్పై ఐదు లక్షలు పెడితే దాదాపుగా డెబ్బై ఆరు లక్షల వరకు మాకు రావాలనేటువంటి మాట వారు చెప్తున్నారు. లేదు, మాకు అసలైనా ఇస్తారా? అసలు ఇచ్చినా కానీ హ్యాపీగా మేము తీసుకుని వెళ్తామని చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నారు వాళ్ళు. మరి ఇస్తారా అంటే అది కూడా క్వశ్చన్ మార్కే. వారు చేసినటువంటి గతంలో చేసినటువంటి వెంచర్స్ కావచ్చు, వేల కోట్ల రూపాయల టర్నోవర్ సువర్ణభూమి చేసింది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి మా డబ్బులు ఎక్కడికి పోవు. అందరూ కూడా అందులో రిటైర్డ్ ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, అంటే వారి పని మానుకొని బయటికి రాలేనటువంటి వారు, వారు రిటైర్డ్ ఎంప్లాయీస్ అని అంటే దాదాపుగా హ్యాపీగా ఇంట్లో కూర్చొని రిటైర్ అయిన తర్వాత ఆ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో చేతన ఈ చేత కాక ఆరోగ్య సమస్యలు కూడా చాలా వరకు ఉంటాయి. మేమెక్కడ బయటకు వచ్చి పోరాడేటువంటి పరిస్థితి ఉంటుంది.
రిటైర్ అయిన తర్వాత హ్యాపీగా సమ్ అమౌంట్ని ఒక ఇన్వెస్ట్మెంట్లో పెడితే తర్వాత బైబ్యాక్ ఆ పద్ధతిలో మాకు ఇస్తామన్నారు కాబట్టి ఒక మంచి అమౌంట్ వస్తుంది, జీవితం ఇంకా సాఫీగా ఉంటుంది, హ్యాపీగా మిగతా జీవితాన్ని మేము గడపచ్చు అనేటువంటి రీతిలో మేము పెట్టుబడులు పెడితే ఈ స్థాయిలో మోసం జరిగితే మేము ఎక్కడికి వెళ్ళాలి? ఒక ప్రభుత్వ ఉద్యోగి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మాజీ ప్రభుత్వ ఉద్యోగి ఆయన విరమణ తర్వాత వచ్చిన డబ్బు నా పిల్లలకి ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా బయటికి ఇవ్వకుండా యాజ్ it ఈజ్గా తీసుకొచ్చి ముప్పై ఐదు లక్షల రూపాయలు సువర్ణభూమి ఇన్ఫ్రాలో బైబ్యాక్ ఇన్వెస్ట్మెంట్ పద్ధతిలో నేను పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు నా సిచ్యువేషన్ ఏంటి? డబ్బులుంటేనే ఈ రోజుల్లో పిల్లలు చూడటం చాలా కష్టం. డబ్బు లేకపోతే నా పిల్లలు నన్ను చూస్తారా? వాళ్ళు అప్పటికే అంటున్నారు, వద్దు నువ్వు అంత పెద్ద మొత్తంలో అక్కడెక్కడా కూడా పెట్టదు, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయని చెప్తున్నప్పటికీ కూడా నేనే వినకుండా అధిక మొత్తానికి ఆశపడి real estate హైదరాబాద్లో బాగుంది కదా అనేటువంటి ఉద్దేశంతో నేను అక్కడ పెట్టాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, రేపు నా పిల్లలు చూస్తారా అని మీడియా ముందుకొచ్చి బోరున విలిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అతనికి ఏం సమాధానం చెప్తుంది ప్రభుత్వం కానీ, లేకపోతే మోసానికి పాల్పడ్డటువంటి సువర్ణ భూమి అధికారులు, లేకపోతే ఎండి, లేకపోతే డైరెక్టర్ దీప్తి ఎవరొచ్చి చెప్తారు? ప్రతి బాధితుడు కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజుల్లో ఒక రూపాయి సంపాదించటం ఎంత కష్టం, ఎంత మానసిక ఒత్తిడికి మేము గురయ్యి ఉద్యోగాలు చేస్తున్నామని సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా చెప్తూ ఉన్నారు. మేము ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి రూపాయి రూపాయి కూడబెట్టి మా పెన్షన్ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెడితే మేము ఈ పరిస్థితి ఎదుర్కొనేది అనేటువంటి మాట. ఇప్పటికైనా సరే ఇలా రియల్ ఎస్టేట్కి సంబంధించి మోసాలకు పాల్పడే వారిపై కఠినమైనటువంటి చర్యలు ఉండాలనేటువంటి మాట. ప్రభుత్వాలు ప్రజల పక్షాన నిలబడి ఇమ్మీడియట్గా త్వరగా, అంటే మూడు నెలల లోపల, అంటే వంద రోజుల లోపల మోసం వెలుగు చూసిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వారి నుంచి డబ్బు వసూలు చేసి బాధితులకు ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయానికి మేము వచ్చామని ప్రభుత్వాలైనా సరే ఒక హామీ ఇస్తే బాగుంటుందనేటువంటి సిచ్యువేషన్. ఇప్పటికైనా సరే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక బ్రాండ్ లేకపోతే ఇతరత్ర దాన్ని పరిగణలోకి తీసుకోకుండా అసలు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఏజెంట్ల మాటలు నమ్మి మా మోసపోకుండా, లేకపోతే ఆ కంపెనీకి ఉండేటువంటి రెప్యుటేషన్ ఏంటి, ఒకవేళ ఏదైనా ఫ్రాడ్కి పాల్పడితే ఒకవేళ ఫ్రాడ్కి పాల్పడితే మన డబ్బులు మనకి ఇప్పించగలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఆ కంపెనీ ఎస్ ఈ ప్రాజెక్ట్లో మాకు లాస్ వచ్చింది, ఇంకో ప్రాజెక్ట్లో మేము సక్సెస్ అయ్యాము, ఆ డబ్బులు తీసి మీకు ఇస్తామనేది ఒక కాన్ఫిడెంట్ ఏమైనా ఇస్తున్నారా? లేదు. వారు ఇచ్చేటువంటి చెక్కులు ఏమైనా చెల్తాయా? వారు ఎటువంటి హామీ ఇస్తున్నారనేది కూడా చాలా వరకు చెప్తున్నటువంటి మాట. ఇటువంటి వాళ్ళు ఉండబట్టే రియల్ ఎస్టేట్లో మోసాలు జరుగుతాయని చెప్పేసి ఎవరూ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రాకుండా వేరే పద్ధతుల్లో, లేకపోతే ఇండివిజువల్ పర్సన్స్ దగ్గర ఒక నూట యాభై గజాలు, రెండు వందల గజాలు, లేకపోతే అలా ల్యాండ్ కొనుక్కొని మనం ఏదో ఒకటి చేసుకుందాం తప్ప ఇటువంటి ఇన్ఫ్రా డెవలప్మెంట్స్ బైబ్యాక్ స్కీముల్లో మనం పెట్టుబడులు పెట్టకూడదనే ఒక ఇదికైతే వచ్చేసారు. మరి మనం చూస్తూ ఉన్నాం జిల్లాల్లో కావచ్చు, లేకపోతే రూరల్ ఏరియాస్ నుంచి ఒక పీస్ఫుల్ లైఫ్ మనం గడుపుదామని చెప్పి హైదరాబాద్లో ఒక ప్లాట్ కొనుక్కొని పిల్లల దగ్గరే మనం ఉందాం, పిల్లలు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఉద్యోగరీత్యా మనం కూడా ఇక్కడే ఒక ప్లాట్ తీసుకుందాం, మనం ఇక్కడే సెటిల్ అవుదాం అనేటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి వాళ్ళు మనం జిల్లాల్లో ఉండటం కన్నా హైదరాబాద్లో ఉంటేనే పిల్లల భవిష్యత్తు చదువుల రీత్యా కూడా బాగుంటుందని సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళ నేటివ్ ప్లేస్ను కూడా వదిలేసుకొని ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు చేస్తూ పిల్లల భవిష్యత్తు కోసం రూపాయి రూపాయి కూడబెట్టి మేము అవి కొన్నాము. ఇప్పుడైతే మా పిల్లల భవిష్యత్తు ఏంటి అని కూడా ఏడవలేక కంట్లోంచి నీళ్ళు వస్తున్నా కానీ వాళ్ళు ఏమీ బయటపడక వారు ఆవేదనతో చెప్తున్నారు అని అంటే పరిస్థితి ఎలా ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. ప్రజలకు చెప్పేది ఒకటే, చాలా జాగ్రత్తగా real estate కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేటువంటి మాట. ముందు వెనుక చూసుకొని ఏజెంట్ల మాయ మాటలు నమ్మటం కానీ లేకపోతే వీటన్నిటిని జాగ్రత్తగా చూసుకొని ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వ అధికారులు కూడా చెప్తున్నారు. బట్ ఇలాంటి విషయాల్లో ఒక బ్రాండెడ్ అంటే ఒక బ్రాండ్ ఉన్నటువంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలో మనం పెట్టాం కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి ఇప్పించేటువంటి పరిస్థితులు ఉంటే మాత్రమే ప్రభుత్వం వాటికి అనుమతులు ఇవ్వాలనేటువంటి మాట కూడా గట్టిగా బాధితుల నుంచి అయితే వ్యక్తమవుతుంది.